Prince Mahesh నుండి సూపర్ స్టార్ మహేష్ గా మారడానికి మహేష్ కెరీర్ లో పోకిరి సినిమా ఎంత ప్రాధాన్యత వహించిందో తెలిసిందే. అప్పటిదాకా ఉన్న ఇండస్ట్రీ రికార్డులన్నీ తుడిచేసిన సినిమా అది. ఇక పూరి మహేష్ కాంబినేషన్ కూడా అదే రేంజ్ హైప్ క్రియేట్ అయ్యింది. ఇక ఆ తర్వాత ఇద్దరూ కలిసి బిజినెస్ మ్యాన్ సినిమా తీసి హిట్ అందుకున్నా అది పోకిరి రేంజ్ ఆడలేదు. మహేష్ తో హ్యాట్రిక్ సినిమా కోసం ట్రై చేస్తున్న పూరికి మహేష్ అవకాశం ఇవ్వట్లేదు. మొన్న మధ్య మహేష్ హీరోగా అనుకుని పూరి జనగణమన కథ రాసుకున్నాడని, మహేష్ కు కూడా కథ నచ్చి ఓకే చేశాడని అన్నారు. ఓ పక్క తన మీద ఆశలు పెట్టుకున్న హీరోలందరికీ ఫ్లాప్ ఇస్తున్న పూరికి ఛాన్స్ ఇవ్వడానికి మహేష్ ఆలోచనలో పడ్డాడు. అందుకే పూరి మహేష్ సినిమా అటకెక్కింది. అయితే ఈ క్రమంలో ఇక మహేష్ తో సినిమా కుదరదని అనుకున్న పూరి అదే కథని విక్టరీ వెంకటేష్ కు వినిపించాడట. ఫ్లాపుల్లో ఉన్నా సరే కథ నచ్చడంతో పూరికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట వెంకటేష్. బడ్జెట్ కూడా 45 కోట్ల దాకా ఉంటుందట. ఇక ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సినిమాతో వెంకటేష్ కూడా ప్రొడ్యూసర్ గా మారబోతున్నాడట. సురేష్ ప్రొడక్షన్ లోని సినిమా చేస్తూ అన్న 20 కోట్లు, తాను మిగతా 25 కోట్లు పెట్టేందుకు సిద్ధమయ్యాడట వెంకటేష్. మరి వెంకటేష్ లాంటి సీనియర్ హీరోని ఇంతలా ప్రభావితం చేసింది అంటే పూరి ఈసారి గట్టి కథే రాసుకుని ఉంటాడు. ఈ విషయమంతా తెలిసిన మహేష్ మైండ్ బ్లాక్ అయి చూస్తున్నాడట. ఒకవేళ సినిమా హిట్ అయి సూపర్ కలెక్షన్ సాధిస్తే గనక మహేష్ ఓ గోల్డెన్ ఛాన్స్ మిస్ అయినట్టే. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.